ముందుగా మీడియా మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, చాలా శుభదినం ఈరోజు. సరే, తెలంగాణ ప్రజలందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా శ్రీరాముని నేను కోరుకుంటున్నాను. మరి నిన్న జరిగిన దాని మీద కొంత మనం స్పందించాల్సిన అవసరం ఉండే. నిన్న మాజీ మంత్రివర్యులు కేటీ రామారావు గారు నిన్న ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో వచ్చి చాలా రకమైన అంశాలని తను ప్రస్తావన తీసుకురావడం అనేది జరిగింది. వారు వచ్చిన తర్వాత మరి ఏ రకంగా ఇంకోసారి అధికారం అద్ద అద్దమనే ఆలోచనతో వాళ్ళు ఒక అహంకారంగా వాళ్ళ బాధని ఎట్ల కక్కాలో చెప్పనటువంటి పరిస్థితుల్లో నిన్న అనేక రకాలుగా గౌరవ ముఖ్యమంత్రిని ఉద్దేశించి కావచ్చు, మా ప్రభుత్వాన్ని ఉద్దేశించి కావచ్చు, మాట్లాడే విధానాన్ని మేము ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే వాళ్ళు పదే పదే గౌరవ ముఖ్యమంత్రి మీద ఇవ్వలేకపోతే రేపు భారతీయ జనతా పార్టీలో మారిపోతున్నారని ప్రతి ప్రతిసారి ప్రతి చోట తను వినిపిస్తున్న వాయిస్. కానీ అతనికి అర్థమైతే లేదు, మా పార్టీ బంగాళాఖాతంలో కలిసిపోతుందనే విషయం. ఎందుకంటే ఏదో రకంగా గౌరవ ముఖ్యమంత్రిని బద్నాం చేద్దాం, ఈ రకంగా బద్నాం చేస్తేనే తప్పకుండా మాకు ఓట్లు పడతాయనే ఆలోచనతో వాళ్ళని అందున్నారు. ఇప్పుడు వాళ్ళందరికీ ఉద్యమకారులు గుర్తుకొచ్చిండ్రు, కేవలం ఉద్యమకారులు మిగిలిండ్రు, మిగతా వాళ్ళందరూ కూడా పదవులను అనుభవించిపోయినరని. ఆనాడు కేటీఆర్కి గుర్తు రాలేదా, ఉద్యమకారులందరినీ గుర్తి గుర్తింపిద్దాం, మరి వారందరికీ మరి సముచితానం ఇద్దామని ఆ రోజుల్లో ఎవరికి గుర్తు రాలే. ఎవరైతే తెలంగాణ ద్రోహులందరినీ కూడా పార్టీలు చేర్చుకొని మంత్రి పదవులు ఇచ్చేసి మరి ఒక నియంత పరిపాలన నడిపించిన వ్యక్తులు మీరు. మరి తెలంగాణ ఉద్యమాన్ని మళ్ళా ఏదో మళ్ళీ ఇంకోసారి గుర్తు చేద్దామనే ఆలోచనతోటి, పార్లమెంట్లో ఎన్నికల్లో ముందుకెళ్తామనే ఆలోచనతోటి, ఏదో రకంగా కాంగ్రెస్ పార్టీని బద్నాం చేద్దామనే ఆలోచనతోటి ఇష్టారీతిన మాట్లాడుతున్నారు. కాబట్టి నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. పదే పదే ముఖ్యమంత్రిని బీజేపీ పార్టీలో మారుతుండడం అది కరెక్ట్ కాదు. బీజేపీ పార్టీ సిద్ధాంతాలు వేరు, మా పార్టీ సిద్ధాంతాలు వేరు. ఆకాశానికి భూమికి మధ్య తేడా ఉంటుంది. మీ యొక్క భావజాలం ఏంటిదో అందరికీ తెలిసిన విషయం. ఈ పది సంవత్సరాలలో భారతీయ జనతా పార్టీతో మీరు ఏ రకంగా కలిసి ఉన్నారో మీ అందరికీ తెలుసు. మరి నల్ల బీజేపీ ప్రభుత్వం నల్ల చట్టాలు తీసుకొచ్చినప్పుడు కూడా మౌనంగా ఉన్నారు. వాళ్ళు రాజ్యాంగాన్ని మారుస్తామంటే కూడా మౌనంగా ఉన్నారు. వాళ్ళు ఎన్ని రకాలుగా చట్టాలు కేంద్రంలో తీసుకొచ్చినా మీరు మౌనంగా ఉన్నారు. అంటే ప్రత్యక్షంగా వాళ్ళకి సపోర్ట్ చేసినట్టు వాళ్ళు వీరు. ఈరోజు అధికార అధికారం కోల్పోయిన తర్వాత మరి అధికారి నాలుగు నెలలు మీరు భరించలేకపోతున్నారు, మా ప్రభుత్వాన్ని చేసే పరిపాలన చూసి భరించలేకపోతున్నారు. ఏమని అంటే రైతులు రెచ్చగొడుతున్నారు. ఏమైంది రెండు లక్షల రుణమాఫీ అని చెప్తున్నారు. ఏదో సత్యవంతులాగా మేము అన్నీ ఆనాడు మేము అధికారంలో ఉన్నప్పుడు మేము అన్నీ కూడా కంప్లీట్ చేస్తున్నాం, దళితుల్ని దళితులు ముఖ్యమంత్రి చేస్తాం, దళితులకు మూడు ఎకరాల భూమి ఇచ్చాం, అదేవిధంగా దళిత బంధు కింద పది లక్షలు ఇచ్చాం, పది శాతం రిజర్వేషన్ పెంచాం, ముస్లింలకు రిజర్వేషన్ పెంచాం అన్నట్టు అన్నీ మేము చెప్పినా చేసినట్టే మాట్లాడుతున్నారు. అందరికీ మేము డబ్బులు పెట్టి ఇచ్చినట్టే మాట్లాడుతున్నారు. మరి మేము ఈ మూడు నెలల్లో మేము చెప్పినట్టు ఆరు గ్యారంటీలలో ఆల్రెడీ ఈ మూడు నెలల లోపలనే మేము ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, పది లక్షల హెల్త్ ఇన్సూరెన్స్ కావచ్చు, అదేవిధంగా ఉచిత విద్యుతే కావచ్చు, ఐదు వందల గ్యాస్ సిలిండర్ కావచ్చు, అవన్నీ కూడా అమలు చేస్తూనే ఉన్నాం. అదేవిధంగా రైతుల్ని రెచ్చగొడుతారు, ఏమైంది రెండు లక్షల రుణమాఫీ మా ముఖ్యమంత్రి ఆగస్ట్ కల్లా చేస్తామంటే దాని మీద కామెంట్ చేస్తున్నారు. మేము ఇచ్చిన మాట కట్టుబడి ఉన్నాం. నిజంగానే మేము అధికారంలో వచ్చిన తర్వాత కేసీఆర్ కొన్నైనా డబ్బులు మిగిలించుకున్నాడు కావచ్చు, తప్పకుండా మేము చెప్పిన గ్యారెంటీలు ఇమీడియట్లీ ఆ తొమ్మిది రోజుల్లో మేము ప్రమాణం స్వీకారం చేసే రోజే మేము అమలు చేద్దామని అనుకున్నాం. కానీ వచ్చిన తర్వాత చూస్తే కుండంతా ఖాళీ ఉన్నది. అయినా గౌరవ ముఖ్యమంత్రి ఇచ్చిన మాట కట్టుబడి విదేశాలకు వెళ్ళి డబ్బులను తీసుకొచ్చేసి దావోస్కు వెళ్ళి మరి స్కీమ్లని ముక్కువని ధైర్యంతో చేస్తున్నారు. కనీసం ప్రభుత్వ ఉద్యోగులకు జీతం ఇవ్వని పరిస్థితుల్లో ప్రభుత్వాన్ని ఈరోజు నెల నెల జీతాలు ఇస్తున్నారు. ఈరోజు కేసీఆర్కి ఉద్యోగులు గుర్తుకొచ్చిండ్రు. అదే ఉద్యోగాలు ఇచ్చిన శాపనార్థాలు కావచ్చు, అదే ఉద్యమకారులు ఇచ్చిన శాపనార్థాలు కావచ్చు, ఈరోజు మీ పార్టీ గంగలు కలిసింది. ఎందుకు ఈ విషయం చెప్తున్నా అంటే ఈరోజు ఉద్యోగులది పేగుబంధం, ఉపాధ్యాయులది పేగుబంధం అని మాట్లాడుతున్నారు కేసీఆర్. త్రీ సెవెంటీన్ జీవోని తీసుకొచ్చేసి ఏ ప్రాంతంలో ఉద్యోగాలను ఏ ప్రాంతంలో తీసుకెళ్లి పారేసారో అందరికీ తెలిసిన విషయమే. ఆనాడు కనీసం ఎలక్షన్లో డ్యూటీ చేసినట్టు టీచర్లను కావచ్చు, వీళ్ళందరినీ కూడా నమ్మకుండా ఎలక్షన్లో డ్యూటీలో వేయకుండా వాళ్ళందరినీ కూడా అవమానపరిచింది నువ్వు. మరి అధికారం కోల్పోయిన తర్వాత ఉద్యోగుల మీద ప్రేమ పుట్టుకొచ్చింది, అధికారం కోల్పోయిన తర్వాత ఉపాధ్యాయుల మీద ప్రేమ ప్రేమ పుట్టుకొచ్చింది. వాళ్ళ ద్వారా మేము అధికారాన్ని కోల్పోయిన విషయాన్ని వాళ్ళు మాట్లాడుతున్నారు. కాబట్టి ఉద్యోగులందరినీ కూడా కోరుకున్నది ఒకటే, వీళ్ళేదో మిమ్మల్ని మభ్యపెట్టి ఏదో చేద్దామని కేటీఆర్ గారు అనుకుంటున్నారు. ఒకవైపు గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళ వయసుకు మేము గౌరవిస్తాము, కానీ వాళ్ళ మాటలకు మేము గౌరవించే పరిస్థితి లేదు, మేము మాట్లాడక తప్పదు లేదు, ఇష్టారీతిన మాట్లాడుతున్నారు. అందుకే ఈసీ కూడా ఆల్రెడీ నోటీస్ ఇవ్వడం అనేది జరిగింది. వాళ్ళు చెప్పిన మాటలకు కుక్కలు నక్కలు అనే మాటలకి మరి మీరు మాట్లాడే మాటలు ఈ ప్రజలందరూ కూడా తలదించే విధంగా ఉన్నాయి. అదేవిధంగా నిన్న చాలా అంశాలు మాట్లాడినారు. కుమ్రం భీం మేము గుర్తించినాం, కుమ్రం భీం జిల్లాని ఏర్పాటు చేసినాం. ఈ ప్రాంతంలో ఇంద్రవెల్లి ఘటనకి కాంగ్రెస్ ప్రభుత్వమే కారణం. అవును, కాంగ్రెస్ ప్రభుత్వమే కారణం, అది అందరికీ జగమెరిగిన సత్యమే. ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఈ ప్రాంతవాసులకు అందరికీ అన్యాయం జరిగింది. పోడు భూముల విషయంలో కావచ్చు, ఉద్యోగుల విషయంలో కావచ్చు, నీళ్ళే కావచ్చు, నిధులే కావచ్చు. అందుకే కదా తెలంగాణ ఉద్యమాన్ని కోరుకున్నాం. ఇంద్రవెల్లి సంఘటన జరిగిన తర్వాత ఆ రోజులు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది వాస్తవం. కానీ ఆ సరగనటి జరిగినలో ఆ పీరియడ్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, కానీ పాలకులు అనే వాళ్ళు ఈ ప్రాంత వాసులు ఎవరు కూడా లేదనే విషయాన్ని కేటీఆర్ గారు గుర్తించాలి. మరి ఇంద్రవెల్లి గురించి మాట్లాడుతూ పదే పదే ఇంద్రవెల్లి వేస్తున్నారు, ఇంద్రవెల్లి కాల్చి చంపిర్రు, దానికి మేము ఏం చేశారు, మీరు ఏం చేశారని మాట్లాడుతూ, మేము ఇంద్రవెల్లి మీటింగ్ పెట్టకంటే ముందే మీరు ఏదైతే ఈరోజు మీరు క్షమాపణ కోరుతున్నారు, మీరు కోరుకంటే ముందే ఆ ప్రాంతంలో మృతి చెందిన వాళ్ళ కుటుంబాలకి ఆదివాసులందరూ కూడా మేము క్షమాపణ చెప్పే మొట్టమొదటి మీటి దళిత కార్యక్రమాన్ని మేము ఆ రోజు స్టార్ట్ చేశాం. ఆ విషయం ఇంకా కేటీఆర్కి తెలియదు. ఈరోజు కూడా ఆ అన్యాయానికి గురితే తప్పకుండా దాన్ని గుర్తించాలి, వాళ్ళకి న్యాయం చేయాలనే ఆలోచనతో వాళ్ళందరూ కూడా ఆ కుటుంబాలు మరణించిన కుటుంబాలందరూ కూడా ఇళ్ల స్థలాలతో పాటు వాళ్ళందరూ కూడా పట్టాలు ఇచ్చాం, వాళ్ళ కుటుంబాలను ఆదుకుంటామని చెప్పాం. గౌరవ ముఖ్యమంత్రి ఇంద్రవెల్లి వచ్చిన తర్వాత వాళ్ళందరూ కూడా ట్రైకా లోన్స్తో పాటు వాళ్ళందరికీ కూడా నగదు రూపంలో డబ్బులు కావచ్చు, అదేవిధంగా ప్లాట్లు కావచ్చు, వాళ్ళకి కూడా మన జరిగింది. వాళ్ళ కుటుంబాలు మేము గుర్తించాం. అదేవిధంగా కోటి రూపాయలు ఇంద్రవెల్లి కోసం రిలీజ్ చేయడం అనేది జరిగింది. అనేక సందర్భాలు హరీష్ రావు గారు వచ్చారు ఆనాడు, కనీసం దాంట్లో టెక్క టొంకాయని కొట్టిన పరిస్థితి. మరి ఇంద్రవెల్లికి ఈరోజు స్మృతివనంగా తీర్చిద్దాం. ఇదే ఎన్నికల కోడ్ లేకపోతే ఇప్పటికీ ఆల్రెడీ మా పనులన్నీ కూడా శాంక్షన్ అవుతుండే, ఇప్పుడు పనులు కూడా ప్రారంభం అవుతుండే. కాబట్టి ఏదో ఆదివాసులను రెచ్చగొట్టే క్రమంలో మాట్లాడకండి. అదేవిధంగా కుమ్రంభీం జిల్లా ఏర్పాటు చేశారు. సరే, మేమందరం కూడా హర్షించదగ్గ విషయం. జిల్లా ఏర్పాటు చేసినంత మాత్రాన్ని ఈ ప్రాంతవాసులకు మీరు ఏం చేశారు సమాధానం చెప్పాలి. పోడు భూములకు పట్టాలు ఇచ్చామని చెప్తున్నారు. ఎంతమందికి పోడు భూములు పట్టాలు ఇచ్చారు? ఎంతమందికి సర్వేలు చేయించారు? ఇప్పటికి పోడు భూములకు అటవీ శాఖ అధికారులకు అదేవిధంగా ఆదివాసుల మధ్య గొడవలు ఎందుకు జరుగుతున్నాయి? మీరందరికి పట్టీలు ఇచ్చి ఉంటే ఈ గొడవలు జరిగేటి కావు. అదేవిధంగా కుమ్రం భీమిని మేము గౌరవిస్తున్నామని మీరు చెప్పారు. ఏ రకంగా గౌరవించారు? అక్కడ మ్యూజియం ఏర్పాటు చేసి కొన్ని చేయంగానే కాదు, కనీసం కుమ్రం భీం చరిత్ర అందులో లేదు. అందుకే గౌరవ ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గారిని నేను జోడిగాడికి తీసుకెళ్ళిన, మొత్తం చూపించిన. అక్కడ చూపిస్తే ఏమున్నాయి? అదే పాత తరం నాడు మేము మేము చిన్నతనంలో యూజ్ చేసేటువంటి చిన్న పరికరాలు కావచ్చు, వ్యవసాయ పనిముట్లు కావచ్చు, ఇంటికాడే వాడుకునే వస్తువులు కావచ్చు, వాటన్నిటి కూడా జమ చేసుకుని మ్యూజియంలో పెట్టడం అనేది జరిగింది. కానీ దాంట్లో ఏమైనా కొత్తదనం కనబడుతుందా? ఏమైనా దాంట్లో ఏమైనా మాడిఫికేషన్ కనబడుతుందా? ఏదో మ్యూజియం పేరు మీద ఏదో కుమ్రం భీంకి మేము న్యాయం చేసాం అని చెప్పుకుంటారు. కానీ ఆ ప్రాంతాన్ని వాసులకి ఇప్పటికీ నీళ్లు లేదు, తాగడానికి నీళ్ళు లేదు. మిషన్ భగీరథ గురించి కేటీఆర్ గారు మాట్లాడుతున్నారు. మిషన్ భగీరథ మీరు నిజంగానే ఇంటింటికి నల్లా నీళ్ళు ఇచ్చుంటే మా గౌరవ ముఖ్యమంత్రి ఆ రోజు ఇంద్రవెల్లిలో వచ్చి అరవై కోట్లు శాంక్షన్ చేయాల్సిన అవసరం ఏముండే? ఎక్కడ కూడా నల్లలో నీళ్లు రావడం లేదు.
చాలామంది నీళ్లు లేక చాలా రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. మరి జోడేఘాటుకు నీళ్లు లేదు. అది వాళ్ళకి ఇల్లు ఇస్తే కనీసం ముప్పై రెండు ఇళ్లను కూడా పూర్తి చేయడానికి వాళ్ళకి డబ్బులు ఇవ్వలే. అదే విషయాన్ని నేను గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తే ఒకవైపు ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిండు, ఒకవైపు అదే రోజు కలెక్టర్ జోడేఘాట్కి వెళ్ళి వాళ్ళ ఇళ్ల స్థలాన్ని పరిశీలించి ఇమీడియట్లీ డబ్బుల్ని శాంక్షన్ చేయించడం అనేది జరిగింది. ఇప్పుడు వాళ్ళ ఇళ్ళ నిర్మాణం జరుగుతుంది జోడేఘాట్లో. కాబట్టి మీరేదో కొంత అమౌంట్ ఇచ్చేసి ఏదో మ్యూజియం పెట్టినామని పేరు చెప్పి మేము కుమ్రం భీంని గుర్తించాం, కుమ్రం భీం జిల్లా పేరు చెప్పామన్నా కానీ కాదు. ఆ ప్రాంత వాసులను ఏ రకంగా మీరు గుర్తించారు, ఆ ప్రాంత వాసులకు ఎంత ఎందరికి ఇల్లు ఇచ్చారు, ఎందరికి పోడు భూములు ఇచ్చారు, ఎందరికి తాగునీరు ఇచ్చారు, ఎందరికి రోడ్డు సౌకర్యాలు కల్పించారో చెప్పాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఆత్రం సక్కు గారి గురించి వాళ్ళు మాట్లాడరు, ఈ ఉద్యమ నేత బాగా పనిచేశారని. ఆ ప్రాంతంలో ఎంతమందికి రోడ్లు సౌకర్యాలు కల్పించారు, ఆ ప్రాంతంలో తాగునీరు ఎంత కల్పించారు. కాబట్టి ఒక ప్రిస్టేజ్ తోటి ఏదో ప్రభుత్వం మీద బురద చల్లే ప్రయత్నం చేస్తామంటే తప్పకుండా మేమందరం కూడా చూస్తూ ఊరుకోవడానికి సిద్ధంగా లేం. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాటకి కట్టుబడి ఉంటుంది. ఆనాడు మేము ఆరు గ్యారంటీల గురించి కేవలం మాటలతో కాదు, మేము బాండ్ పేపర్లు రాసి దేవుళ్ళ మీద ప్రమాణాలు చేసి మేము దేవుళ్ళ మీద ఆ యొక్క బాండ్ పేపర్లు ఆ పూజారులకు ఇవ్వడం అనేది జరిగింది. ఇప్పటికే అడిగే హక్కు వాళ్ళకు ఉంది మేము చేయకపోతే. కానీ మీరు చేసిన మోసాలకి మిమ్మల్ని బంగాళాఖాతంలో తోసేసిన తప్పేం లేదు. కాబట్టి ఇలాంటి మాటలు మాట్లాడడం, నిన్న వాళ్ళు మాట్లాడిన మాటలు దాన్ని కాంగ్రెస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం. తప్పకుండా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేసేది ఒకటే, వాళ్ళ యొక్క ప్రిస్టేజ్ అని ఒకటే, ఇక్కడ ఏదో రకంగా పార్లమెంట్లో గెలవాలి, ఇదే ఎన్నిక మా భవిష్యత్తు నిర్మాణం వాళ్ళే చెప్తున్నారు కదా, తప్పకుండా ఇదే ఎన్నిక వాళ్ళ సమాధి, వాళ్ళ పార్టీ సమాధికి కారణం ఈ ఎన్నికలు తప్ప ఇంకేది కూడా కాదు. తప్పకుండా ఇది రాసి పెట్టుకోవాల్సిందే. ఒక్క సీట్ కూడా వాళ్ళు గెలిచిన పరిస్థితులు. తప్పకుండా మా యొక్క టార్గెట్ పద్నాలుగు పదిహేను సీట్లు, పదిహేను పదిహేను సీట్లు మేము గెలవడం పక్క. ఎట్టి పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీని దరిదాపులకు మేము రానియం. తప్పకుండా ఈ ప్రాంత వాసులందరినీ కూడా కోరుకున్నది ఒకటే, వాళ్ళిద్దరు బీజేపీ పార్టీ అయినా బీఆర్ఎస్ పార్టీ అయినా వాళ్ళిద్దరు కూడా ఒకటే. నాగేష్ గారు అదే బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు, ఉన్నట్టు సక్కు గారు అదే పార్టీలో ఉన్నారు, కాంగ్రెస్ పార్టీని మోసం చేసేట్టు పోయారు. కాబట్టి వాళ్ళిద్దరు కూడా ఇప్పటికీ వాళ్ళు ప్రచారం చేస్తుంది ఏంటిదంటే వేస్తే కా మన బీజేపీకి అండి లేకపోతే బీఆర్ఎస్కి ఏమని నాగేష్ చెప్తాడు. అదే ఆత్రం సక్కు చెప్తాడు, వేస్తే బీజేపీకి అండి లేకపోతే బీఆర్ఎస్కి వాళ్ళ యొక్క అనుబంధాన్ని వాళ్ళు చెప్తున్నారు. అదేవిధంగా మా అభ్యర్థి మీద ఇష్టారీతిన విష ప్రచారం చేస్తున్నారు. చేయడం మర్చిపోతే బాగుంటుంది. మీరు నాగేష్ గారు ముఖ్యంగా కల్చర్ మీద మాట్లాడేటప్పుడు నువ్వు ఏ స్థా నీ యొక్క నీ యొక్క సంస్కృతి సాంప్రదాయాల గురించి నువ్వు ఒకసారి ఆలోచన చేయి, నెమరు వేసుకో, ఆత్మవిమర్శన చేసుకో. ఆత్రం సుగుణ గురించి నువ్వు ప్రచారం నీ కార్యకర్తల ద్వారా మిగతా వాళ్ళని ఆమెను క్రిస్టియన్ అనుకుంటా ఇష్టరీతిని ఏదైతే ప్రచారం చేస్తున్నావో నీది నువ్వు ఆత్మవిమర్శన చేయి. సార్లు వెళ్తున్నావు, నువ్వు ఒక ఆత్మవిమర్శన చేయి. నీ మీ భార్య కావచ్చు, మీ కుటుంబం కావచ్చు, ఎప్పుడైనా పెద్ద దేవుళ్ళ దగ్గర వెళ్ళారా లేదో ఒకసారి ఆత్మవిమర్శన చేయి. ఏ రోజైనా రుమాలు కట్టుకుని దేవుళ్ళని కాబట్టి పనికిరాని దేవుళ్ళ పేరు మీద చెప్పుకుంటా, దేవుళ్ళని వాడుకుంటా, ఆమె క్రిస్టియను, ఆమె హిందూ కాదు, ఏదేదో ఆదివాసి కాదని ఆమె మీద ప్రచారం చేసుకుంటా నువ్వేదో రాజకీయ గోడం నగేష్ గారిని కూడా మేము చాలా సీరియస్గా చెప్తున్నాం. ఎందుకంటే మీరు చేసే ప్రచారం అది మంచిది కాదు. ఏదైనా చేసేది ఉంటే మీరు మత రాజకీయాలు చేయకుండా, దేవుళ్ళ పేరు చే చెప్పకుండా మీరు నిస్వార్థంగా అభివృద్ధి విషయంలో మీరు మాట్లాడండి. ఈ ప్రాంతానికి నువ్వు ఒకసారి ఎంపీగా చేసి ఈ ప్రాంతానికి ఏం చేసావు? ఉన్నటువంటి సిమెంట్ ఫ్యాక్టరీని తెరిపించావా? లేకపోతే రైల్వే లైన్ని ఏర్పాటు చేస్తావా? ఈ ప్రాంతంలో గిరిజన ఏర్పాటు చేసావా? ఏ రోజైనా ఆ పార్లమెంట్లో పోయి గలమెత్తావా అంటే ఏ రోజు కూడా మాట్లాడి ఈ ప్రాంత సమస్యల కోసం మాట్లాడలే, రోడ్ల గురించి మాట్లాడే, పోడు భూముల పట్టాల గురించి మాట్లాడు. ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి, నేను అభివృద్ధి చేసి చూపెడతానని మాట్లాడుతున్నాను. కాబట్టి నేను రెండు చేతులు ఎత్తి దండం పెడుతున్న ఈ ప్రాంతవాసుల్ని, మీడియా మిత్రుల్ని కూడా కొంత ప్రచారం చేయ ప్రయత్నం చేస్తున్నారు. అట్లాంటి వాళ్ళని వాళ్ళు అడిగేటప్పుడు మీరు కూడా ఎదురుగా అడగండి, ప్రశ్నించండి. ఎందుకంటే మీడియానే ప్రపంచానికి నాలుగు దిక్కులకు తెలియజేస్తుంది మీడియానే. కాబట్టి ఈరోజు నిస్వార్థంగా పనిచేసే వాళ్ళకి మీలాంటి వాళ్ళ అవకాశం ఇస్తే తప్పకుండా మాలాంటి పేదవాళ్ళం ప్రజల సేవ చాలా నిస్వార్థంగా ప్రజాసేవ చేయడానికి సిద్ధంగా ఉందని తెలియజేస్తూ నిన్న ఏదైతే కేటీఆర్ గారు మాటల్ని తీవ్రంగా ఖండిస్తూ సెలవు తీసుకున్నాను. ధన్యవాదాలు.